హాయ్ అండి అందరికీ, welcome back to our channel Akshara Vlogs. ఈ వీడియో వచ్చేసి చాలా ఎమోషనల్ వీడియో అండి. సో తప్పకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇందులో కొన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి 2024 రథసప్తమి రోజు అండి. నిజంగా ఈ రథసప్తమి జరిపిన తర్వాత అంటే ఒక ఫ్యూ డేస్కి అలాగా మాకు చాలా బాధాకరమైన విషయం అయితే మేము ఫేస్ చేసాము. అది ఎంత అనేది చాలా పెద్ద స్ట్రగుల్ అండి మా లైఫ్లో. చూసారా, అది నెక్స్ట్ చెప్తాను. ఆ రోజు రథసప్తమి అంటే రథం ముగ్గు కూడా వేశాను నేను. మా చిన్న పాప చూడండి ఎలా చెరిపేసిందో, చాలా బాగా వేసాను రంగులు అవి. ఇంకా అది చాలా చిన్న వీడియో అండి, కానీ దీని తర్వాత మేము చాలా పెద్ద ప్రాబ్లం అయితే ఫేస్ చేసాము. సో అది ఏంటనేది మీకు ఖచ్చితంగా కావాలంటే నేను చెప్తాను. ఇక్కడ మా వారు వచ్చేసి ఆకులు అవి తీసుకొస్తున్నారు పొంగల్. మేము ఇంతవరకు ఎప్పుడు ఇలా చేయలేదండి, ఈ ఇయర్ వరకే మేము ఇలా చేసాం. పాపం మా అత్తమ్మ అయితే అసలు నిజంగా చాలా పెద్ద ప్రాబ్లం అయితే ఫేస్ చేసింది, చాలా అంటే చాలా పెద్ద ప్రాబ్లం. ఇక పొంగలి పొంగిస్తుందన్నమాట సూర్యుడికి. మేము ఈ ఇయర్, నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఇయరే పెట్టుకున్నాం ఇలాగా, ఇంతవరకు అయితే పెట్టలేదు. కానీ భగవంతుడు ఎందుకు మాకు ఇలాగా అన్యాయం చేశాడని అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఈ వీడియోస్ పెట్టడం కూడా నాకు అంత ఇష్టం లేదు, కానీ ఇవన్నీ మెమరీస్గా కొంచెం మిగులుతాయని చెప్పేసి నేను పెడుతున్నాను. సో నిజంగా నెక్స్ట్ ఇది రథసప్తమి జరిగిపోయిన తర్వాత ఒక ఫ్యూ డేస్కి, ఒక 1 మంత్కి అలాగా మా మామయ్య గారు అయితే చనిపోయారండి. నిజంగా మేము అస్సలు చిన్న షాక్ కాదండి, ఈ షాక్లోకి వెళ్ళిపోయాము. అది కోలుకోవడానికి కూడా మాకు చాలా అంటే చాలా టైం పట్టింది. ఇప్పటికీ స్టిల్ మేము చాలా అసలు ఇది జరిగింది కాదా అనేది కూడా మాకు చాలా అసలు తట్టుకోలేము, ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాం. కానీ అన్నీ తట్టుకొని నిలబడాలి అనేదే మా యొక్క ఫీలింగు. కానీ మా బాధ ఎవ్వరికీ తెలియదండి. మా సంతోషం మాత్రమే మేము చూపించుకుంటున్నాం, కానీ మాలో ఉండే బాధ ఎవ్వరికీ తెలియదు. మేము ఎలాంటి స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసామనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను చాలా డీటెయిల్డ్గా చెప్తాను. సో ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ని బట్టి నేను దాంట్లో అయితే చెప్తాను. ఇది చాలా షార్ట్ అండి, చిన్న వీడియో. ఇక్కడ పొంగలి అయితే పెడుతున్నారు కదండి, సూర్యుడికి ఇలా పొంగల్ పొంగిచ్చి పెడతారు కదా రథసప్తమి రోజు, అలా చేస్తా ఉన్నాం అనమాట. ఆ రోజు నేను తీసింది ఆ చిన్న క్లిప్సే అండి, ఎక్కువ తీయలేదు. ఎందుకంటే ఇంకా చిన్న పాప, ఇంకా తనతోనే సరిపోతూ ఉంది నాకు, కొంచెం పని చేసుకుంటూ అలాగే సరిపోతుంది అనమాట. నిజంగా ఇవన్నీ జరుగుతాయని తెలుసుంటే ఇంకా చాలా నీట్గా నేను వీడియో అయితే తీసుండేదాన్నండి. ఎందుకంటే మా మామయ్య మాకు మళ్ళీ ఉండరు అనేది మాకు అప్పుడు తెలియదు కదా. కానీ నిజంగా ఇది ఎవరి లైఫ్లో కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ ఇలా మాకైతే చాలా సడన్గా జరిగిందండి.
ఇవన్నీ కూడా నాకు వీడియోస్ తీయడం చాలామంది అప్పటికప్పటికి ఇలాగ పెడుతూ ఉంటారు. కానీ మాకు ఇలాంటి ఫేస్ చేసిన బాధలో ఇవన్నీ పెట్టడం అంటే చాలా కష్టం నిజంగా. ఇక్కడైతే నిజంగా ఈ విషయం గురించి అయితే మాట్లాడతాను ఈ వీడియోలో. ఇక్కడ మా పాప ప్రజెంటింగ్ చేస్తుందనమాట. అంటే పేరెంట్స్ అందరూ వచ్చున్నారు స్కూల్లో. ఆ వీడియోకి దీన్ని కలిపేస్తున్నానండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. ఇక ఎందుకంటే చెప్పాను కదా, అవి కొంచెం వీడియోసే ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్గా నేను ఇంకొక వ్లాగ్లో పెడతాను. ఎందుకంటే ఇంకో వ్లాగ్ కూడా ఉంది. సో అందులో నేను మొత్తం డీటెయిల్గా చెప్తాను. అసలు ఏం జరిగింది, మేము ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసాము, ఎన్ని బాధలు పడ్డాము అనేది ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకంటే ఇవన్నీ చెప్పుకోవడం వల్ల కొంచెం ఆ రిలీఫ్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఈ వీడియో అయితే నేను తీయాలనుకున్నాను, కానీ అస్సలు లేదండి. అంత మనసులో నుంచి మాటలు రాలేని పరిస్థితిలో ఉండేవి. కానీ ఎందుకంటే అవి మాట్లాడుతుంటేనే అసలు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఏడుస్తూ వీడియోస్ తీయడం అదంతా అసలు బాగుండదు కదా, అందుకని చెప్పేసి అసలు దాని జోలికి వెళ్ళలేదు. ఇక్కడ మా పాప ఈ ప్రెజెంటింగ్ చేస్తుంది అనమాట స్కూల్లో కొన్ని వీడియోస్ అండి ఇవన్నీ. ఇక్కడ మాకైతే కొద్దిగా లెటర్ అవి ఇచ్చారనమాట. అంటే ఒక పేపర్ ఇచ్చారు. అంటే మీ యొక్క అభిప్రాయం ఏంటి, పేరెంట్స్ యొక్క అభిప్రాయం ఏంటి అనేది పిల్లల మీద మీరు చెప్పాలి అని చెప్పేసి ఇది వీడియో అనమాట. సో మా ఫేసెస్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. నిజంగా ఈ వీడియోస్ చూస్తుంటే మాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే అలాంటి ఒక్క ధైర్యంగా ఉండే ఆ ఫీలింగ్స్, ఆ మూమెంట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు లేవండి ప్రజెంట్ అయితే. నిజంగా చాలా ఒక మనిషి ఎంత జంకిపోవాలో అంత జంగిపోయాము, ఎంత బాధలోకి వెళ్ళాలో అంత బాధలోకి వెళ్ళిపోయాము, డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయాము. కానీ అవన్నీ కూడా తట్టుకొని ప్రజెంట్ అయితే నిలబడున్నాము. కానీ ఈ ఫేస్లో చూస్తున్న ఆనందం అయితే ఇప్పుడైతే ఉండదండి. కానీ నవ్వుతాము, నవ్వకుండా ఎవ్వరు ఉండరు. కానీ అదేటువంటి హ్యాపీనెస్, అంతకు ముందున్న హ్యాపీనెస్ అయితే నిజంగా మాకు కావాలనిపిస్తుందండి అప్పుడప్పుడు. అలాంటి హ్యాపీనెస్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో మా లైఫ్లో మాకు తెలీదు. నిజంగా మాకు కావాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఇక పిల్లలు ఇక్కడ మా టీచర్స్ వీళ్ళందరూ కూడా పిల్లల చేత ఇవన్నీ చేపిస్తూ, పేరెంట్స్ అయితే కొంతమంది వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా రకరకాలుగా ఇదంతా జరుగుతుంది. అంతా కేవలం మా మెమరీస్ కోసమేనండి ఈ వీడియోస్. సో మీకు బోర్ కొడితే స్కిప్ చేసేయండి. సో ఇదేనండి ఈ వీడియో అయితే. ఇంకెంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. నెక్స్ట్ వీడియోలో నేను చాలా డీటెయిల్గా చెప్తాను. సో తప్పకుండా చెప్తాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలండి. Thank you so much అండి. ఇంతవరకు వీడియో చూసుంటే Thank you so much. ఇంకా మరిన్ని వీడియోస్, వ్లాగ్స్, షార్ట్స్ పెడుతూ ఉంటాను. మా లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్ని కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. సో అవన్నీ చూసి మీరు ఆనందించండి. సో ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇంతేనండి video. Thank you so much.